మీరెప్పుడైనా modi ఉపన్యాసాలు విన్నారా? దేశంలో పెరుగుతున్న ఆర్థిక అసమానతలు, పెరుగుతున్న ఆకలి, నిరుద్యోగం, యువతకు తగ్గిపోతున్న ఉపాధి అవకాశాలు, వాతావరణంలో వస్తున్న మార్పులపై శాస్త్రవేత్తల ఆందోళనలు, ప్రతి సంవత్సరం ప్రజలకు నష్టం కలిగిస్తున్న ప్రకృతి వైపరీత్యాలు, నగరాల్లో పెరుగుతున్న కాలుష్యం, కిక్కిరిసిన పేదల బస్తీలు లాంటి సామాన్య విషయాలు మీకు కనిపించవు, వినిపించవు. గత పదేళ్లుగా ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి వీటి గురించి ప్రజలకు వివరిస్తాడని, వీటి పరిష్కారాల కోసం కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాల గురించి ప్రస్తావిస్తాడని ఎదురు చూసే వాళ్లకు నిరాశే మిగులుతుంది. ప్రెస్ మీట్ పెట్టి మీడియా అడిగే ప్రశ్నలకు ఒక్కసారి కూడా స్వయంగా జవాబివ్వని ప్రధాని, పార్లమెంట్లో ప్రతిపక్షాలు లేవనెత్తే ఒక ముఖ్యమైన సమస్యపై కూడా నేరుగా జవాబివ్వని ప్రధాని modi ఒక్కరే అంటే ఆశ్చర్యపోనక్కర్లేదు.
जो लोग आचार, व्यवहार, चाल चरित्र से राजा बन गए हो, आधुनिक राजा के रूप में ही जिनका दिमाग काम करता हो, उन्हें गरीब का बेटा यहां होने से परेशानी होनी होनी। आखिर ये नामदार लोग हैं और ये कामदार लोग हैं।
నిత్య జీవితంలో ప్రజలకు సంబంధం లేని అంశాలను, రోజువారీ జీవితాన్ని ప్రభావితం చేయని విషయాలను గొప్పగా కీర్తిస్తారు. అవి తన విజయంగా ప్రకటించుకుంటారు. ప్రపంచంలో భారత్ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారినందుకు గర్వపడమంటాడు. చంద్రయాన్పై భారత్ విజయం చూసి గర్వపడమంటాడు.
ये अनंत अंतरिक्ष में भारत के वैज्ञानिक सामर्थ्य का शंखनाद है।
జీ ట్వంటీ దేశాల సమావేశానికి భారత్ ఆతిథ్యమిచ్చిన తీరు చూసి గర్వపడమంటారు. పదేళ్లుగా దేశాన్ని పరిపాలిస్తున్న ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీని విమర్శించకుండా ఆయనకు ఒక్కరోజు గడవదు. ఒకవైపు దేశంలో ఉన్న అవినీతి పరులందరినీ బీజేపీ పార్టీలో చేర్చుకుంటూనే ఉంటారు. మరోవైపు ఇండియా కూటమిపై అవినీతి ముద్ర వేస్తారు. దేశంలో ముస్లిం ప్రజలపై ద్వేషం వెదజల్లకుండా, అయోధ్యలో రామాలయం గురించి కీర్తించకుండా modi ఉపన్యాసమే ముగియదు. ఇవన్నీ విన్నాక విప్లవ కవి ఎన్కి అన్నట్లు నీ అమ్మ నాకు ఆకలేస్తుందిరా అని అరచి చెప్పాలనిపిస్తుంది. ప్రజల జీవితాలు, సమస్యలు పట్టని modi ఉపన్యాసాలు, modi వాగ్దానాలు ఆగిపోవాలి. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలు అందుకు దారివేయాలి.